హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉండండి. మీరు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే డివైన్ అయితే కోరుకుంటున్నాను. ఇవాళ టాపిక్ ఏంటి అంటే, మీ పర్సన్ ఆలోచనల్లో మీరున్నారా అనేది అయితే చూద్దాం. ఎంత దూరం చేసుకున్నా కానీ మనసు అనేది ఒకానొక టైంలో అనేది ఒక బంధంతో ఉన్న వ్యక్తులను మర్చిపోలేరన్నమాట. సో అలా వాళ్ళ ఆలోచనల్లో మీరున్నారా అనేది అయితే చూద్దాం. ఓకేనా అండి? ఇవాళ టాపిక్ అయితే ఇది. నేను కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ అయితే చెప్పుకోండి, వాళ్ళ ఫేస్ అయితే గుర్తుకు తెచ్చుకోండి. అండ్ ప్రతి ఒక్కరూ మీ ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేసుకోండి లైక్ ఇచ్చి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి రీడింగ్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు ప్రతి ఒక్కరూ సపోర్ట్ ఇస్తున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు అనేది తెలియజేసుకుంటున్నాను. మీకు ఎంతవరకు రిజనేట్ అయిందనేది కూడా నాతో కామెంట్ సెక్షన్లో తెలియజేసుకోండి. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ మనసులో వీళ్ళున్నారా? వాళ్ళ పర్సన్ మనసులో వీళ్ళున్నారా? వాళ్ళ ఆలోచనల్లో వీళ్ళున్నారా? చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ ఆలోచనల్లో వీళ్ళున్నారా? Please universe, please spirit and angels, please తెలియచేయండి. చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ ఆలోచనల్లో వీళ్ళున్నారా? వీళ్ళని గుర్తుకు చేసుకుంటున్నారా? ఏముంది వాళ్ళ మనసులో వీళ్ళ గురించి? చూసే వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ మనసులో వీళ్ళున్నారా? ఖచ్చితంగా ఉన్నారు. రీడింగ్ చాలా పాజిటివ్గా వస్తుంది, క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఏముంది? చూసే వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ మనసులో వీళ్ళున్నారా?
Bottom of the deck death, అంటే రీబర్త్ అనేది కోరుకుంటున్నారన్నమాట. అంటే వీళ్ళు మీ లైఫ్లోంచి ఒక భారంగానే వెళ్ళారు, రిలేషన్ అనేది వద్దు అనుకొని ఒక భారంగానే వెళ్ళారు తప్ప, అంటే వాళ్ళ సిచ్యువేషన్ అలా ఉందన్నమాట. అంటే కొంతమంది ఎలా ఉన్నారు అంటే వాళ్ళకై వాళ్ళుగా ఎండ్ చేసుకోలేదు, అంటే పరిస్థితుల ప్రభావం వల్ల అలా కూడా ఇక్కడ ఎండ్ అయినట్లు కనిపిస్తుంది. అంటే ఆ కొత్త కొత్త ఆపర్చునిటీస్ అనేది రావ రావడంతో వాళ్ళకు కనెక్ట్ అయ్యి కావచ్చు, లేదు మీ ఇద్దరి మధ్య ఏదైనా డిస్టర్బెన్సెస్ అనేది వచ్చి అలా కూడా ఆ మిమ్మల్ని దూరం చేసుకోవడము, అంటే ఇంకా ఎక్కడ వీళ్ళకి ఆ న్యాయం జరుగుతుందో అక్కడ ఆ స్టే అవ్వడము, ఇలా కూడా మీ రిలేషన్ అనేది దూరం చేసుకున్నారు. అంటే ఒక బాధగానే ఇది ఎండ్ అయిపోయింది తప్ప మళ్ళీ రీబర్త్ అయితే ఉంటుంది అనేది అయితే చూపిస్తుంది. ఇక్కడ రాశులు కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి అయితే ఉన్నారు. అండ్ మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా మిథునం, తుల, కుంభరాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. సో ఇక్కడ అన్ని రాశుల వాళ్ళు అయితే కనెక్ట్ అయ్యారు. మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్స్ చెప్తాను. Number two, number twenty, number six, number eleven, number three, number nine, number seven, number thirteen, number eight, number four, number six, number ten, number five. So ఈ నెంబర్స్ అయితే నాకు కనిపిస్తున్నాయి. ఒకవేళ మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్స్ ఉన్నా లేకపోయినా ఇక్కడ రాసులు అనేది అందరివి కనెక్ట్ అయ్యాయి. సో ఈ రీడింగ్ మీకు ఎంతో కొంత రెజనేట్ అవుతుంది. మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అనేది కూడా నాతో తప్పకుండా షేర్ చేసుకోండి, కామెంట్స్ అనేది తెలియచేయండి. మీ పర్సన్ వాళ్ళ ఆలోచనల్లో మీరున్నారు ఉన్నారా అని అంటే ఖచ్చితంగా ఉన్నారండి. ఎలా అంటే మీ ప్రేమ, మీ ఇద్దరి మధ్య ఒక అన్కండిషనల్ లవ్ అనేది ఉండేది పాస్ట్లో. అంటే ఆ ఎలా అంటే ఇంకా ఒకరిని విడిచి ఒకరు ఉండలేనంత స్థాయిలో ఉన్నారన్నమాట. అంత హ్యాపీగా ఉన్నారు. అండ్ ఇప్పుడు కూడా ఉన్నారు కొంతమంది ఇలా ఇలానే ఉన్నారన్నమాట. కానీ ఇక్కడ ఎవరైతే మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ ఎవరికైతే ఉందంటే తన చుట్టూ ఉన్న పరిస్థితుల వల్ల మిమ్మల్ని దూరం చేసుకోవాల్సి వచ్చింది, మిమ్మల్ని ఆ ఇబ్బంది పెట్టాను అనుకునే విధంగా కూడా ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే ఉంది. అంటే వీళ్ళకి ఏంటి అంటే తన మనసులో ఉన్న సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో పూర్తిగా మీకు చెప్పలేక, అటు మింగలేక కక్కలేక అన్నట్లు వీళ్ళు ఆ మీ నుండి మూవ్ ఆన్ అయిన పర్సన్ కూడా నాకు ఇక్కడ కనిపిస్తున్నారు. ఇప్పటికి కూడా మీరు వాళ్ళ నుండి ఒక ప్రేమ అయితే కోరుకుంటున్నారు, ఒక హ్యాపీగా ఉండాలని అయితే కోరుకుంటున్నారంట. కానీ ఆ మీ మీద ఎంత ఇష్టం ఉన్నా కానీ ఎటు తేల్చుకోలేక ఒక మౌనంగా మూగ రోదన అనేది మీ పర్సన్ భరించడం అయితే జరుగుతుందంట. ఒకవేళ ఇది ఆ మీ రిలేషన్ లాంగ్ డిస్టెన్స్ లో ఉన్న, అంటే నో కాంటాక్ట్ లో ఉన్న ఏదైనా కావచ్చు, వీళ్ళు ఏంటి అంటే మీకు కూడా ఒక పెయిన్, అంటే వీళ్ళు గతంలో లాగా ముందున్నట్లు ప్రేమ చూపించట్లేదు అనేది మీలో ఉందంట. కానీ వీళ్ళకి ఏంటి అంటే మిమ్మల్ని ఎలా ఫీల్ అవుతున్నారు అంటే మీతో ఉన్నప్పుడు ఆ ఆ ఎమోషనల్ బాండింగ్ అనేది, అంటే ఇంకా మీ ఇద్దరి మధ్య ఎవరు ఆ దూరలేనంత టచింగ్ అనేది మీ మధ్య ఉన్నిందంట. అంటే అంత హ్యాపీగా అనేది మీరు ఉన్నారంట. ఇంకా ఎవరి గురించి మీరు పట్టించుకోకపోవడం, మీ మధ్య అన్కండిషనల్ లవ్ ఉండడము, ఆ ఒకరిని విడిచి ఒకరు ఉండలేకుండడము, అంటే ఆ కొద్దిసేపు దూరమైనా కానీ ఇంకా వాళ్ళ కోసమే ఎదురు చూస్తూ ఉండడము, ఆ వాళ్ళు ఎప్పుడు కాల్స్ చేస్తారా, లేకపోతే ఎప్పుడు మెసేజ్ చేస్తారా, ఎప్పుడు వస్తారా, ఎప్పుడు కలుసుకుంటామా, ఎప్పుడు హ్యాపీగా ఉంటామా, ఆ ఒక రొమాన్సింగ్ అనేది కూడా ఇక్కడ మిస్ అవుతున్నట్లు మీ పర్సన్ అయితే ఫీలింగ్ అయితే ఇక్కడ ఉందన్నమాట. అంటే ఇక్కడ మీకు దూరమైనా కానీ వీళ్ళ పరిస్థితి ఏంటి అని అంటే ఒకవేళ మీ దగ్గర మీ దగ్గరికి ఒక స్టెప్ తీసుకురావాలి అనేది అయితే ఉన్నా కానీ పరిస్థితుల వల్ల ఏది ఆ మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే చాలా ఉంది. కానీ ఆ ఇటా అటా తేల్చుకోలేక కామ్గా ఒక బాధ అనేది మీ పర్సన్ భరించడం అయితే ఇక్కడ జరుగుతుంది. వాళ్ళ మనసులో మీరున్నారా అని అంటే ఖచ్చితంగా ఇక్కడ వాళ్ళ మనసులో మీరున్నారు. మీరు చూపించిన ప్రేమ, మీరెంత ప్రేమ చూపించారో వాళ్ళు కూడా అదే ఆ ప్రేమ చూపించారు. ఇది ఆ సోల్మేట్ బంధం అన్నమాట. అంటే ఆ గత జన్మ బంధం. సో ఆ బంధం అనేది మీ ఇద్దరిని కలపడము, మీరు హ్యాపీగా ఉండడము అయితే జరిగింది. సో అది ఆ హ్యాపీ డేస్ అనే హ్యాపీ డేస్ అనేది వీళ్ళు గుర్తు చేసుకోవడం జరుగుతుందన్నమాట. అంటే ఇద్దరికి ఈక్వల్ గా ఆ సేమ్ ఫీలింగ్స్. ఇక్కడ మీరు ఆలోచిస్తూ ఉంటే కూడా, ఇక్కడ అతని గురించి ఆమె గురించి మీరు ఆలోచిస్తూ ఉంటే కూడా సేమ్ ఫీలింగ్స్ వాళ్ళకు కూడా అలానే కలుగుతుందన్నమాట. ఏంటి అంటే ఆ ఇక్కడ మీరు బాధలో ఉన్నారనుకోండి, సేమ్ థింగ్ అక్కడ వాళ్ళకు కూడా సేమ్ సిచ్యువేషన్ అనేది ఆ బాధ అనేది కలుగుతుంది. వీళ్ళు ఒకవేళ మీకు టైం ఇవ్వకపోయినా, మీకు దూరంగా ఉన్నా, లేకపోతే ఏదైనా కావచ్చు, ఇక్కడ మీరు ఎంత పెయిన్ అనేది అనుభవిస్తున్నారో అది వాళ్ళకు సేమ్ ఫీలింగ్ వాళ్ళకి ఉంటుంది. ఏదో ఏదో ఒక విధంగా మూడీగా అనేది మీ పర్సన్ ఉండడం జరుగుతుంది. సో మీ పర్సన్ మిమ్మల్ని తలుచుకుంటుంటే కూడా ఇక్కడ మీకు కూడా సేమ్ సిచ్యువేషన్ అనేది ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ వాళ్ళ పరిస్థితి కూడా అలానే ఉంటుంది అన్నమాట. ఎలా అంటే ఇంకా వాళ్ళు కూడా మిమ్మల్ని తలుచుకుంటూ ఉన్నారనుకోండి, వాళ్ళు కూడా మీ గురించి థింక్ చేస్తూ ఉన్నారు, మీతో ఆ ఎలా రొమాన్సింగ్ అనేది ఉండేదో, లేకపోతే మీరు ఎలా కలిసి హ్యాపీగా ఉన్నారో అలా తలుచుకుంటూ ఉన్నారనుకో, ఒక మిస్ అవుతున్న ఫీలింగ్ అనేది వాళ్ళల్లో ఉన్నదనుకోండి. సో అలా కూడా ఇక్కడ మీరు కూడా బాధపడడం అయితే జరుగుతుంది. అంటే మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఉంటుంది, ఇంకేమీ తోచదు, ఇంకా దేని మీద మనసు పోదు. ఆ సో ఇంకా వాళ్ళే గుర్తుకు రావడము, వాళ్ళ గురించే థింకింగ్ చేయడము, మీరు మీకు కూడా సేమ్ ఇలానే ఉంటుంది. సో వాళ్ళు అక్కడ థింక్ చేస్తున్నారు కాబట్టే, మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ వాళ్ళకు ఉంది కాబట్టే ఇక్కడ మీరు కూడా వాళ్ళ గురించి ఎదురు చూడడము, ఆ వాళ్ళ గురించి తెలుసుకోవాలని ఆరాటపడ్డము, ఆ ఒక న్యాయం జరగాలని ఆ కోరుకోవడము, ఒకవేళ వీళ్ళు దూరమైనా కానీ ఒక న్యాయం జరగాలని కోరుకోవడం అయితే జరుగుతుందన్నమాట. సో సేమ్ మీ పర్సన్ ఏంటి అంటే ఇది మీకు మీ పర్సన్కి కూడా ఇది కోర్టు వరకు కూడా వెళ్ళినట్లు కనిపిస్తుంది ఆ ఈ మీ రిలేషన్ బంధం అనేది. సో ఇది ఒకరు వద్దు అని ఒకరు కావాలి అని కూడా ఇక్కడ కనిపిస్తుంది అన్నమాట. సో ఇక్కడ ఏదో ఒక విధంగా ఒక న్యాయం అయితే జరగాలి అనేది అయితే ఆ ఆలోచనలు అయితే ఉన్నాయి. కానీ ఆ ఇక్కడ విడిపోవడానికైతే మళ్ళా మనసు రావట్లేదు మీ పర్సన్కి. మిమ్మల్ని ఒకవేళ వద్దు అనుకొని ఇది జడ్జిమెంట్ వరకు వెళ్ళింది, ఒక ఆ తీర్పు అనేది రావాలి మీకు. అలా తీర్పు కోసం కూడా ఇక్కడ వెయిట్ చేస్తూ ఉంటే కూడా ఆ పూర్తిగా ఆ మీ పర్సన్ ఒక ఒక సైడ్ కావాలనిపించినా కానీ కానీ ఇంకో సైడ్ ఎలా ఉన్నారు అని అంటే ఇక్కడ మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే చాలా ఉంది. అంటే మీరు ఇప్పుడు గుర్తుకు రావడము, మీతో ఉన్న గడిపిన ఆ రోజులు అనేది గుర్తుకు రావడము, మీరు చూపించిన కేరింగ్ అనేది గుర్తుకు రావడము. సో సో ఇలా కూడా మీ పర్సన్ ఆలోచనల్లో మీరున్నారు. ఆ ఇంకా ఆ ఇది ఎలా అంటే ఆ అంటే వద్దు బ్యాక్ వచ్చేద్దామా, నాకు ఏ ఏ న్యాయము వద్దు, మళ్ళా కావాలి అనిపించడం కూడా మీ పర్సన్కి అయితే ఇక్కడ కలుగుతూ ఉందన్నమాట. అంటే ఇంకా ఏమి వద్దు, కేసు వద్దు, ఏమొద్దు, విత్డ్రా చేసుకుందాము, ఇంకేమొద్దు మనకు అని అయితే మీ పర్సన్ ఇక్కడ ఆలోచించడం అయితే జరుగుతుంది. ఎందుకు అని అంటే ఆ మీరంత ప్రేమ చూపించారు వాళ్ళకి, అంత ఎమోషనల్ గా మీరు కనెక్ట్ అయ్యారు కాబట్టి సో ఆ కనెక్టింగ్ అనేది మనసులో బాధ అనేది ఉంది. సో చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఇది కోర్టు వరకు వెళ్ళాలి, ఇక వద్దు, ఆ ఇక ఈ రిలేషన్ వద్దు అని మీ పర్సన్ కి ఎవరైనా చెప్తూ ఉన్నా, ఆ ఇంకా డివోర్స్ వరకు కూడా వెళ్తుంటే కూడా అది కూడా వద్దు, కేసు విత్డ్రా చేసుకోవాలి అని కూడా మీ పర్సన్ మనసులో ఆలోచనలు అయితే థింకింగ్ అలా ఉంది. ఎందుకు అని అంటే ఇక్కడ మర్చిపోలేని స్థితిలో మీ పర్సన్ ఉన్నారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళు మీరే గుర్తుకు రావడం అయితే జరుగుతుంది. అండ్ మీరంత ఎమోషనల్ గా వాళ్ళకి కనెక్ట్ అయ్యారు, అంత ప్రేమ అనేది అయితే ఇక్కడ ఉంది. ఏంటి అంటే ఇక్కడ అన్కండిషనల్ లవ్ అని చెప్పాను కదా. సో ఇది ఫాస్ట్ లైఫ్ రిలేషన్ అన్నమాట. అంటే ఆ ఇక్కడ మీ పట్ల ఒక రొమాన్సింగ్ రొమాంటిక్ ఫీలింగ్స్ అనేది మీ పర్సన్కి చాలా ఉన్నాయి. అంటే మీరు అలా ఇచ్చిపుచ్చుకోవడం, అంత హ్యాపీనెస్ అయితే ఆ ఉండడం మీ ఇద్దరి మధ్య అయితే జరిగింది. అంటే ఇంకా ఆ ఇంకేది మాకు అవసరం లేదు, లైఫ్ లాంగ్ మీ మీ తోడు కావాలి అని అయితే మీ పర్సన్ కోరుకోవడము, మీరు కూడా అలానే వాళ్ళకి ఆ మాట ఇవ్వడము, మీ ఇద్దరి మధ్య అంత అన్కండిషనల్ లవ్ అయితే ఉండేది. సో ఇప్పుడు మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు అని అంటే ఆ మీతో మీ మీతో గడిపిన క్షణాలు గుర్తుకు చేసుకుంటున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఉంది. ఆ మీకు లైఫ్ లాంగ్ తోడుంటానని చెప్పి ఏదైతే మాట ఇచ్చారో ఆ మాటని నేను నిలబెట్టుకోలేకపోయాను అనుకునే విధంగా ఇక్కడ కొంతమంది అయితే ఉన్నారు. సో అండ్ ఇక్కడ కొంతమందికి ఎలా ఉంది అని అంటే ప్రజెంట్ కూడా ఇక్కడ వీళ్ళు ఒకవేళ దూరంగా ఉన్నా కానీ మళ్ళా మీ దగ్గరకు వస్తూ ఉండడము, వెళ్ళడము, అంటే ఇక్కడ మీరు కావాలి అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లో ఉన్నా, ఎన్ని పరిస్థితులు ఉన్నా, ఏమున్నా కానీ ఇక్కడ మిమ్మల్ని నేను మర్చిపోలేను, అంటే మీరు కూడా నాకు కావాలి అనుకునే విధంగా ఇక్కడ మీ పర్సన్ మనసులో మీరున్నారన్నమాట. సో వీళ్ళు రావడము, హ్యాపీగా ఉండాలి అనుకోవడము, నిన్ను వదిలే ఛాన్సే లేదు అని మీ పర్సన్ ఇక్కడ ఆలోచన, థింకింగ్ అయితే ఇక్కడ కనిపిస్తుంది అన్నమాట. అంటే ఇక్కడ రొమాంటిక్ ఫిజికల్ అనేది నాకు ఇక్కడ బాగా కనిపిస్తుంది. అంత ఇష్టము మీరంటే, అంత ఇష్టము. సో ఒకవేళ మీకు పూర్తిగా న్యాయం చేయలేకపోతున్నాను అనుకునే విధంగా కూడా ఇక్కడ మీ పర్సన్ ఆలోచిస్తూ ఉండొచ్చు. కానీ ఎన్ని ఆలోచనలు ఉన్నా ఏమున్నా కానీ మీరు వాళ్ళ వాళ్ళ పట్ల చూపించిన ప్రేమ ఏదైతే ఉందో వాళ్ళని మళ్ళా ఆ వెనక్కి లాగుతుందన్నమాట. మీ పర్సన్ని ఆ ఈ వాళ్ళ ఆలో ఆలోచనల్లోంచి ఆ మీరు లేరు అనే దానికి లేదు, కానీ వాళ్ళ ఆలోచనల్లో మీరున్నారు. ఎక్కడ ఉన్నా, ఏమున్నా, ఎలాంటి వర్క్ బిజీలో ఉన్నా, ఏమున్నా కానీ సో ఒకవేళ ఆ ఎక్కువ వర్క్ ఉండి కూడా ఆ వర్క్కి ఎంత టైం ఇవ్వాలో ఇస్తున్నారు. మధ్య మధ్యలో మీరు గుర్తుకు రావడము, మీరు చూపించిన ప్రేమ, సాక్రిఫైస్ ఏదైతే ఉందో అది కూడా గుర్తుకు చేసుకోవడం అయితే ఇక్కడ జరుగుతుంది. సో ఇక్కడ ఇక్కడ మీరు కొంతమంది ఆ సింగిల్ గా కూడా కనిపిస్తున్నారన్నమాట. ఇలా సింగిల్ గా కనిపిస్తూ ఇది ఆఫీస్ రిలేటెడ్ గా కూడా మీ కనెక్షన్ అనేది కనెక్ట్ అయి ఉండొచ్చు. సో ఆ వాళ్ళకి ఉంది ఆ మీకు ఒక న్యాయం చేయాలి, మీకు ఒక అంటే మీరు వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు, రిలేషన్ కావాలి, సో ఒంటరిగా ఉన్నారు, సో మీరు కావాలి అనేది అయితే అనిపిస్తుంది. సో అలా కావాలి అనిపించినా కానీ సో అది బయటికి చెప్పలేకపోతున్నారు అన్నమాట. ఇక్కడ కొంతమంది మీ మీద ప్రేమ ఉంది, మీరుంటున్న ఏదైతే ఉందో మీరు ఉన్న కాడికి ఒక కామ్ అండ్ పీస్ఫుల్ గా ఉంటారు. మీ వ్యక్తిత్వము ఆ చూడంగానే నలుగురికి ఒక నచ్చుతారన్నమాట. సో మీ పట్ల ఆ ఇది ఒక క్రష్ కూడా అయి ఉండొచ్చు. వీళ్ళు చూస్తున్నారు, వాళ్ళ ఆలోచనల్లో మీరున్నారా అంటే ఖచ్చితంగా ఉన్నారు. ఒకవేళ మీ పర్సన్ మీ నుండి మూవ్ ఆన్ అయినా కానీ, అంటే ఆ ఇద్దరి మధ్య ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది లేక ఇద్దరికి అంటే ఆ ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా, అది వర్క్ అయినా, లేకపోతే ఆ ఒక ఫ్యామిలీ అయినా, ఆర్ లేకపోతే ఇంకా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా, ఒక పర్సన్ అయినా, ఎవరైనా కావచ్చు, ఒక న్యాయం చేయలేక మీ నుండి ఒకవేళ వీళ్ళు దూరంగా ఉంటే కూడా వాళ్ళ ఆలోచనల్లో వాళ్ళ థింకింగ్లో మీరైతే ఖచ్చితంగా ఉన్నారు. ఇక్కడ అన్ని విధాలుగా ఆ మీ టైం అనేది వాళ్ళకి వెచ్చి అంటే మీ టైం అనేది వాళ్ళ మీద ఇన్వెస్ట్ చేశారన్నమాట. సో అదైతే గుర్తుకు చేసుకుంటున్నారు. మీ వ్యక్తిత్వం అనేది ఇక్కడ నచ్చుతుంది. సో మీరు చేసిన చూపిన ప్రేమ అనేది నచ్చుతుంది. సో మీకనేది వాళ్ళు కనెక్ట్ అయ్యి ఆ ఇంకా మీ గురించే థింక్ చేయడం అయితే ఇక్కడ జరుగుతుంది. ఎందుకంటే ఒకవేళ వీళ్ళు మీకు దూరంగా ఉన్నా కూడా ఆ వీళ్ళ పరిస్థితి ఏంటి అంటే ఆ మిమ్మల్ని గుర్తుకు తెచ్చుకోవడం అయితే జరుగుతుంది. ఇంకా మీ చుట్టూ ఎంతమంది ఉన్నా కానీ వాళ్ళ గురించి ఆ పట్టించుకున్నా పట్టించుకోకపోయినా కానీ మీ పర్సన్కి ఎక్కువ టైం అనేది మీరు ఇచ్చారంట. సో అది గుర్తు చేసుకుంటున్నారు. అండ్ మీ హెల్పింగ్ నేచర్, సో మీ మదర్లీ అనే మీ మదర్లీ అంటే మీరు ఒక మదర్లీ నేచర్ అన్నమాట. అంటే ఒక ఆ తల్లిలాగా కూడా మీరు ఆదరిస్తారు. అంటే ఏ టైంలో వాళ్ళకి ఏం కావాలో అవన్నీ చూసుకోవడం కూడా జరిగింది. సో ఆ విధంగా కూడా మీ పర్సన్ ఆలోచనలో అయితే మీరున్నారు. అండ్ ఇంకెలా ఉన్నారు అని అంటే ఆ మీ పర్సన్ మీ పర్సన్తో మీరు ఉన్నప్పుడు ఒక హ్యాపీగా అనేది ఎంజాయ్ చేశారంట. అంటే అన్ని విధాలుగా ఒకవేళ వాళ్ళకి ఏదైనా హెల్ప్ కావాలి, నేను హ్యాపీగా ఉండాలి, ఇదో ఈ రోజు ఇక్కడికి వెళ్తున్నాను, నాకు ఏదైనా ఆ ఒక హెల్పింగ్ కావాలి అంటే ఆ మీరు హెల్ప్ చేయడం అయితే జరిగిందంట మీ పర్సన్కి. సో అలా హ్యాపీనెస్ కూడా మీ వల్ల నేను ఒక హ్యాపీ అనేది ఎంజాయ్ చేశాను. మీతో ఉన్నప్పుడు ఒక సెలబ్రేషన్స్ అయితే జరగడము, ఏదైనా ఫంక్షన్స్ కానీ, పార్టీస్ కానీ, ఒక పబ్బులకి వెళ్ళడం కానీ, ఏదైనా ఒక పిక్నిక్ వెళ్ళడం కావచ్చు. సో మీతో ఉన్నప్పుడు అంతా కూడా ఒక హ్యాపీగా ఉండేది. మిమ్మల్ని దూరం చేసుకున్నాక ఆ హ్యాపీ అనేది మిస్ అవుతున్నాను అండ్ లోన్లీగా ఒంటరిగా ఫీల్ అవుతున్నాను అనుకునే విధంగా కూడా ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే ఆ థింక్ చేస్తున్నారు. అంటే ఇక్కడ వీళ్ళు ఎలా మీకు కనెక్ట్ అయ్యారు అంటే మీరు అన్ని విధాలుగా మీ పర్సన్ కోసము ఒక హెల్ప్ చేయడము, అంటే మీరు అన్ని విధాలుగా లగ్జరీగా ఉన్నారని వీళ్ళు మీ దగ్గర ఒక హ్యాపీ అనేది హ్యాపీ మూమెంట్స్ అనేది బాగా జరిగాయి అన్నమాట. అంటే మీరు వాళ్ళకి హెల్ప్ చేయడం అయితే జరిగింది. సో ఆ హెల్పింగ్ అయితే గుర్తుపెట్టుకున్నారు. అంటే ఆ ఇప్పుడు అలా లేదన్నమాట. ఇప్పుడు కొంతమంది ప్రాక్టికల్గా ఉన్నారు. సో ఆ నాకు కామెంట్స్ అయితే తెలియచేయండి, ఇది మీకు ఎంతవరకు రెజనేట్ అయింది, ఇది నిజమేనా, మీ మధ్య జరిగిన సిచ్యువేషన్ ఇదేనా అనేది నాకు తప్పకుండా నాకు కామెంట్స్ అయితే తెలియచేయండి. సో ఇప్పుడు వాళ్ళ ఆలోచనల్లో మీరున్నారా అంటే ఖచ్చితంగా ఉన్నారు. సో ఇప్పుడు ఆ సంతోషము, ఆ ఎంజాయ్మెంట్ అనేది ఇప్పుడు మిస్ అవుతున్నాను అనుకునే విధంగా కూడా ఇక్కడ మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారన్నమాట. అండ్ ఇక్కడ కొంతమందికి రీయూనియన్ కావాలి అనేది అయితే ఉంది. సో ఇక్కడ మీరు కొంతమంది పట్టించుకోవట్లేదు, స్ట్రాంగ్ గా ఉన్నారు కాబట్టి ఆ వాళ్ళ ఆలోచనల్లో మీరున్నారా అని అంటే ఆ ఖచ్చితంగా ఉన్నారు. మీరు ముందులా లేరు, చూసారా, మీరు ముందు చూపించినంత ఇదిగా లేరు, మీరు ఇప్పుడు ప్రాక్టికల్ గా ఉన్నారు. ఎందుకు ప్రాక్టికల్ గా ఉన్నారు? వాళ్ళు మీకు న్యాయం చేయలేక ఆ మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్ లో పెట్టారు కాబట్టి మీరు ప్రాక్టికల్ గా అయ్యారు. ఓకే, సో అది ఇప్పుడు మీ పర్సన్ థింకింగ్ అయితే ఉందన్నమాట మీ మీ పైన. ఇలా థింక్ చేయడం అయితే జరుగుతుంది. మీ పర్సన్ ఇలా ఆలోచనల్లో ఉంటున్నారు. అండ్ ఏదైతే మీ రిలేషన్ ఒక బ్రేకప్ అనేది పడిందో, సో రీబర్త్ కావాలనేది అయితే వీళ్ళకి ఆలోచన అయితే ఉంది. వీళ్ళు మీ నుండి భారంగానే మూవ్ ఆన్ అయ్యారంట. అంటే పరిస్థితులు వాళ్ళని అలా వెళ్ళేలా చేశాయి అనుకునే విధంగా కూడా ఇక్కడ మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారు. అండ్ మీరు కూడా ఒక లగ్జరీ లైఫ్ అయితే అనుభవిస్తున్నారు. ఇక నాతో మీకు అవసరం లేదు అన్నట్లుగా మీరున్నారు అని మీ పర్సన్ ఆలోచనల్లో కూడా మీరున్నారు. అయితే ఇక్కడ అలా కనిపిస్తుంది అన్నమాట. ఇప్పుడు ఏదైతే మీరు ఫాస్ట్ చూపించినంత ప్రేమ ఏదైతే ఉందో అది గుర్తుకు చేసుకోవడము, ఆ లవ్ అనేది గుర్తుకు చేసుకోవడము, అవంతా కూడా ఆ మీ పట్ల జరిగిన అన్కండిషనల్ అంటే ఇంకా ఎమోషన్స్ అనేది చూడండి, చాలా ఎమోషనల్గా మీరు మీ పర్సన్కి కనెక్ట్ అవ్వడము, అంటే ఆ కొద్దిసేపు కనిపించకపోయినా మీరు ఏడవడము, బాధపడ్డము, మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఉండడము అయితే జరిగేదంట. సో అది అది గుర్తుకు చేసుకుంటున్నారు మీ పర్సన్. సో లైఫ్ లాంగ్ తోడుంటానని చెప్పి ఆ మీకు దూరం దూరం అయ్యాను అనుకునే విధంగా ఇక్కడ మీ పర్సన్ ఫీల్ అవ్వడం అయితే జరుగుతుంది. సో ఏదో ఒక న్యాయం జరగాలి మీ రిలేషన్ కని ఇక్కడ ఆలోచించడం అయితే మీ పర్సన్ అయితే ఆ థింకింగ్ అయితే చేస్తున్నారన్నమాట.
ఓకే, ఇది ఇవాళ రీడింగ్. మీకు ఎంతవరకు రెజినేట్ అయింది అనేది కూడా నాకు తప్పకుండా మీరు షేర్ చేసుకోండి. ఓకేనా అండి? తప్పకుండా లైక్ ఇవ్ లైక్ ఇవ్వండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పేమెంట్ రీడింగ్ అండి. ఓకే అండి, బాయ్. మరో రీడింగ్తో నేను మీ ముందు ఉంటాను.